August ఐదు క్రైస్తవ గృహం. క్రైస్తవ గృహంలో మనం ఒకరికొకరం పరిచర్య చేసుకోవాలి. ఓ క్రైస్తవ భర్త తన భార్యకు పరిచర్య చేసి ఆమెను ప్రభువులో సౌందర్యవంతం చేయాలి. ఓ క్రైస్తవ భార్య తన భర్తను ప్రోత్సహించి అతడు ప్రభువులో బలవంతుడిగా ఎదగడానికి సహాయపడాలి. భార్యాభర్తలు ఒకరితో ఒకరు గడపడానికి సమయం తీసుకోవాలి. పరుల సమస్యల్ని పరిష్కరించడానికి పరుగులు పెడుతూ తీరికలేని క్రైస్తవ సేవకులు, సంఘ అధికారులు చివరకు తమ గృహంలో తమకే సమస్యలు సృష్టించుకోవచ్చు. ఒక సర్వే వెల్లడించిందేమంటే భార్యాభర్తలు వారానికి సగటున ముప్పై ఏడు నిమిషాలు మాత్రమే ఇద్దరూ నిజంగా మాట్లాడుకుంటారని. పిల్లలు పెరిగి పెద్దవారై ఇల్లు విడిచి వెళ్ళాక సంసారాలు విచ్ఛిన్నమవుతున్నాయంటే విచిత్రమేముంది? ఆ భార్య, ఆ భర్త ఒంటరిగా మిగిలిపోతారు అపరిచితులతో జీవించడానికి. తల్లిదండ్రులు మరియు పిల్లలు తమ భారాలను, దీవెనలను పంచుకోవాలి మరియు ఇంట్లో ఆధ్యాత్మిక ఉద్వేగం, ఎదుగుదలకు అవకాశముండే వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఇంట్లో రక్షింపబడని వారుంటే వారు మన సాక్ష్యంలో వినేదానికంటే మన జీవితాల్లో, సంబంధాల్లో కనిపించే దానివల్లే వారు క్రీస్తు కొరకు గెలవబడతారు. ఇది గుర్తుంచుకోండి. ఒకని భారముల నొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం. ఇది కూడా చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఆరవ అధ్యాయము నాలుగవ వచనం వరకు. చేయాల్సిన పని: ఆనంద గృహంగా ఉండడానికి తల్లిదండ్రులు, పిల్లలు చేయగలిగిన ఐదు విషయాలు పేర్కొనండి. మీ గృహాన్ని మరింత ఆనందమయంగా తీర్చడానికి మీరెలా సహాయపడగలరనే విషయం దేవునితో ముచ్చటించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.